మైపాలెడ్డి గోజూరు మైపాల్.
మన నంబర్
అట్లా రా. నిన్న మొన్న దేశవ్యాప్తంగా ప్రపంచమే నివ్వెరబోయేటట్టు అయోధ్య రామ మందిరంలో రామ బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రపంచమంతా తిలకించింది. సుమారుగా 138 దేశాల నుంచి ప్రతినిధులు పాల్గొనడం జరిగింది. ఇది నా భూతో నా భవిష్యత్తు. ఇటువంటి కార్యక్రమంలో భారతీయ ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని జాతి గౌరవాన్ని, జాతి సంస్కృతిని మేము కూడా సైతం రక్షకులం అని చెప్పేసి చాటి చెప్పడం జరిగింది. అందులో భాగంగా అందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకంగా నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలకందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను. మిత్రులారా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. ఆ వాగ్దానాల గురించి నేను ఇప్పుడు అడగట్లేదు. 6 గ్యారంటీలు కావచ్చు, 420 గ్యారంటీలు కావచ్చు. వాళ్ళు తీసుకున్న టైం 6 మాసాలు 100 రోజులు వాళ్ళు తీసుకున్నారు, చేయమని చెప్తున్నాం. కానీ ఎటువంటి ఖర్చు లేనటువంటి, ఎటువంటి ఒక ఫైనాన్షియల్ బర్డన్ లేనటువంటి ఒక ఇష్యూలు మీరు మాట్లాడినారు, మేము మాట్లాడినాం. అవి రెండు ప్రధానమైనటువంటి ఒక అంశాలు. ఒకటి కాళేశ్వరం కుంభకోణం పదే పదే మీరు మాట్లాడడం జరిగింది. 140 కోట్ల యొక్క ఖర్చుతో, 1,40,000 కోట్ల ఖర్చుతో కూడుకున్నటువంటి ఒక ప్రాజెక్ట్కి ప్రభుత్వ పరంగా ఇప్పటికే 86,000 కోట్ల రూపాయలు ఖర్చు అయినట్టు they have admitted. ధరల యొక్క కొటేషన్స్ ఎస్కలేషన్ పెంచేసి 10 రూపాయల ఒక వస్తువును 1000 రూపాయలకు కొనట్టుగానే ఆ యొక్క అనేక సమాచారాలు అంతా ఉన్నాయి. మీరు మాట్లాడినారు. మరి మీరు మీ మంత్రివర్గం టీం అంతా కూడా కాళేశ్వరం మీద వెళ్ళింది.
ఏం చేశారు ఇప్పటిదాకా మీ యొక్క కాళేశ్వరం కుంభకోణం మీద? మీరు వైట్ పేపర్ రిలీజ్ చేయండి. ఎంత దుబారా ఖర్చు అయింది, వాస్తవానికి ఆ కాళేశ్వరం కింద ఎన్ని వేల ఎకరాలు పారిస్తా ఉన్నారు, ఇప్పుడు ఎన్ని వేల ఎకరాల వరకు పారించే అవకాశం ఆ ప్రాజెక్టులో డిపిఆర్లో ఉన్నది. కేవలం మౌఖికంగా ఆరోపణలు చేయడం కాదు, కాంగ్రెస్ పార్టీ సర్కార్ ఆధారాలతో సహా మీరు కాళేశ్వరం మీద తీసుకొచ్చేటువంటి యొక్క వాస్తవాలు ప్రజల ముందర పెట్టాలి. ఈ అవినీతి కుంభకోణంలో టీఆర్ఎస్ సర్కార్, ఇప్పటి BRS party, KCR and company బాధ్యులు ఆ యొక్క కుంభకోణం నుంచి ఏ కోశాన కూడా తప్పించుకునేటువంటి ఒక అవకాశం ఇవ్వకుండా, ప్రజల్ని కేవలం మాటలతో మభ్యపెట్టి కాలయాపన చేయకుండా చాలా సీరియస్గా జ్యుడిషియల్ ఎంక్వైరీ మీరు స్టార్ట్ చేయండి. సిట్టింగ్ జడ్జి, హైకోర్టు జడ్జితోని ఆ విచారణ జరిపి నిష్పక్షపాతంగా నిజాలు నిగ్గు తేల్చి ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి యొక్క కుట్రదారుల్ని శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అలాగే గత ప్రభుత్వం బ్యాంకర్ దగ్గర లోన్ తీసుకునేటప్పుడు రైతుల నుండి ఇన్కమ్ వస్తుంది, మాకు ఇన్స్టాల్మెంట్ వెళ్తుంది, ఎకరాన ఇంత వసూలు చేస్తామని చెప్పేసి బోగస్ అబద్ధపు మాటలు రికార్డులో వాళ్ళకి చెప్పి లోన్లు తీసుకోవడం జరిగింది. వాస్తవానికి ఆ ఇరిగేషన్ మీద రైతుల దగ్గర వసూలు చేస్తామనడం నిజంగా ఇంతకాలం మీరు ఎందుకు దాచినారు కేసీఆర్ అండ్ సర్కార్? ఎందుకు మీరు మొదలే రైతులకు ఎందుకు చెప్పలే ఈ విధంగా మేము అఫిడవిట్ ఇస్తా ఉన్నాం, అండర్టేకింగ్ ఇస్తా ఉన్నాం, లేదంటే మాకు దీని మీద మీ ద్వారా ఇన్కమ్ వస్తుందని చెప్పి రైతులకు ఎందుకు చెప్పలేదు? దీనికి కేసీఆర్ సర్కార్ క్షమాపణ కోరాలే, అబద్ధం చెప్పి వాస్తవం దాచినందుకు. ఇవన్నీ కూడాను కాంగ్రెస్ పార్టీ చేతుల్లో ఆ యొక్క వాస్తవాలు దాగి ఉన్నాయి, అవన్నీ కూడా బయట పెట్టాలి అని బీజేపీ డిమాండ్ చేస్తున్నది. అలాగే మిత్రులారా, రెండో కుంభకోణం మీద ఈ సర్కార్ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది అసెంబ్లీలో. ఏం సాధించినారు? బాకీల యొక్క చిట్టా బయట పెట్టినారు. ఎందుకు ఇంకా ఎంక్వైరీ స్టార్ట్ అవుతలేదు? ఎందుకు అడిషనల్ ఛార్జెస్ కన్జ్యూమర్స్ మీద గత ప్రభుత్వం వేసింది దుబారా ఖర్చులు, దుబారా రికవరీ కోసం వాళ్ళ యొక్క మెయింటెనెన్స్ ఖర్చు వెళ్ళనాకి తీయనికి ఆ యొక్క అడిషనల్ ఛార్జెస్ మీరు వేస్తే దాని కారణంగా డబల్ అవుతుంది. దాని మీద వెంటనే మీరు విత్డ్రా చేసుకోండి. మీరు డిమాండ్ చేస్తారు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడినారు. ఎందుకు ఇప్పుడు ఆ యొక్క ఛార్జెస్ విత్డ్రా చేసుకోవట్లేదు? ఆ భారం ఎందుకు తగ్గియట్లేదు? మీరు ఆ ఎంక్వైరీ దాని మీద కూడా చేయండి, వాస్తవాలు బయటికి తీయండి. ఆ బకాయిలు ఎందుకు పెరిగినాయి, దాని తర్వాత ఆ యొక్క లైన్ లాసెస్ కారణంగా ఎంత లాస్ అవుతా ఉన్నది, దాంట్లో విషయాల మీద దాని మీద కూడా మీరు ఇచ్చిన వాగ్దానమే జ్యుడిషియల్ ఎంక్వైరీ ఇంకా మొదలు కాలేదు. అప్పటి వరకు వెంటనే ఈ యొక్క సర్చార్జెస్ పేరు మీద, అడిషనల్ ఛార్జెస్ మీద మీరు వేసినటువంటి గత ప్రభుత్వం వేసిన దాన్ని విత్డ్రా చేసుకొని మామూలుగానే ఛార్జెస్ తీసుకోవాలి యథాతథంగా పాత పద్ధతిలో అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా గత ప్రభుత్వం హయాంలో, అంతకుముందు కాంగ్రెస్ హయాంలో, అంతకుముందు వాజ్పేయి గారి హయాంలో రైల్వే ప్రతిపాదన ఇక్కడి నుంచి పెట్టడం జరిగింది. ఆర్మూర్ టు ఆదిలాబాద్ 136 కిలోమీటర్ల యొక్క రైల్వే లైన్ వేయాలని సర్వే కోసం ఆనాటి ప్రభుత్వం సర్వే కోసం కేటాయించడం జరిగింది. దాని తర్వాత కాంగ్రెస్ సర్కార్ ఏం కేటాయించలేదు, దాన్ని పట్టించుకోలేదు. అనేక దశాబ్దాల కళ ఈ యొక్క ఆర్మూర్ ప్రాంతానికి నార్త్ ఇండియాకు కనెక్టివిటీ కోసం ఆదిలాబాద్ నుంచి ఇంకా ముందుకు పోయేటువంటి అవకాశం ఉన్నది, మహారాష్ట్ర నుంచి ఇంకా ఇంకా అనేక. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద 1200 కోట్ల రూపాయలతోని ఇప్పుడు ఈ యొక్క ఖర్చుతో కూడుకున్న ప్రాజెక్టు. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించాలి. ఈ యొక్క నార్త్ తెలంగాణలో ముఖ్యమైనటువంటి సెంటర్ ఆర్మూర్, ఈస్ట్కు నార్త్కు సౌత్కు కలిపేటువంటి జంక్షన్ ఆర్మూర్. ఆర్మూర్ సర్వే నడుస్తూ ఉన్నది. వెంటనే మీ పార్ట్ ఏందో, స్టేట్ గవర్నమెంట్ పార్ట్ ఏందో మీరు ముందుకొచ్చి బడ్జెట్ కేటాయింపులు ఇవ్వాలి. దాని తర్వాత ఆ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద విధి విధానాలు ప్రజల ముందు పెట్టాలి. సో దేశంలో అనేక రైల్వే లైన్లు కొనసాగుతూ ఉన్నాయి వర్క్స్. ఆయా రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఇన్వాల్వ్మెంట్తోని, సహకారంతో, బడ్జెట్ అలొకేషన్తోని కేంద్ర ప్రభుత్వం ఆ యొక్క ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తూ ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందర, కాంగ్రెస్ ప్రభుత్వం ముందర మేము ప్రశ్న వేస్తూ ఉన్నాం. మీరు దీని మీద జవాబు చెప్పాలి. ఈ యొక్క రైల్వే లైన్ కంప్లీట్ చేయడానికి 136 కిలోమీటర్లు వెంటనే కంప్లీట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నేను అడుగుతా ఉన్నాను, 75,000 కోట్ల రూపాయల యొక్క మీ ఫ్రీబీస్ కారణంగా బర్డన్ యొక్క సర్కార్ మీద ఉన్నది. టోటల్ బడ్జెటే 2,70,000 కోట్ల రూపాయలు గత బడ్జెట్ అయితే, అందులో ప్రాపర్టీస్ అమ్మితే, ఆస్తులు అమ్మితే కట్టేటువంటి యొక్క డబ్బులు దాంట్లో సుమారు 45-50 వేల కోట్ల రూపాయలు చూపించినారు. అది వాస్తవమైన బడ్జెట్ కాదు. 270, మనం 240 230 అనుకుంటాం. దాంట్లో మీ 75,000 క్రోర్స్ ఫ్రీబీస్ కింద. What about ongoing schemes like Rythu Bandhu, Kalyana Lakshmi, ఇటువంటి అనేక స్కీములు గత సర్కారు ఇంట్రడ్యూస్ చేసిన స్కీముల సంగతి ఎంతవరకు మీరు అమలు చేస్తూ ఉన్నారు? ఏ విధంగా కొత్త ప్రాజెక్ట్ స్కీమ్స్ అన్ని కూడా అమలు చేస్తారు? ఈ ఆర్థిక పరిస్థితి చాలా భయంకరమైనటువంటి లాసెస్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి. మీరు కేవలం ప్రజల్ని మభ్యపెట్టి ఆశ చూపి ఓట్లు తీసుకొని సర్కార్ మీద రావడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇవాళ సర్కార్లోకి వచ్చి ఇప్పుడు దిక్కు తోచని విధంగా మీరే మాట్లాడుతూ ఉన్నారు. మేము అంత అనుకోలేదు, బాకీలు 3 లక్షల కోట్లే బాకీలు ఉన్నాయనుకున్నాం, తీరా 6,71,000 కోట్ల రూపాయలని ఇప్పుడు తేలిందని అనేక మీ టీవీ ఛానల్లో మీ దగ్గర వీడియోస్ ఉండి ఉంటే రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది 5.5 లక్షల కోట్లు బాకీలు అని చెప్పి. మీ నాయకులు భట్టి గారు అసెంబ్లీలో మాట్లాడినారు బాకీలు ఉన్నట్టు, ఇప్పుడు 3 లక్షలు అని చెప్తా ఉన్నారు. ఇది అబద్ధం కాదా? ప్రజల్ని మోసం చేయడం కాదా? ఈ రకంగా కావాలని ఓట్ల కోసం అబద్ధపు ప్రామిస్ చేసి అమలుకు అవకాశం లేనటువంటి ఒక ప్రామిసెస్ చేసి ఇవాళ ఫైనాన్షియల్ బర్డన్స్ ఉన్నాయి అని నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడతారు. అమలు కోసం మాట తీస్తే ప్రెస్ వాళ్ళు అడిగితే చేస్తాం, మాకు కష్టాలు ఉన్నాయి, ఇచ్చిన ప్రామిస్ ప్రకారం మేము ఇస్తాం కదా, ఇవ్వకుండా ఏం చేస్తామని చెప్తా ఉన్నారు. ఈ రకంగా ఈ కాంగ్రెస్ సర్కార్ ఫెయిల్యూర్ మొదలైంది. ప్రజలు అడుగుతూ ఉన్నారు, నిలదీస్తూ ఉన్నారు. వారి యొక్క హక్కు ప్రకారం రావాల్సినటువంటి వాటా ధనం ప్రజలకు సంక్షేమ రూపంలో మీ యొక్క పర్సంటేజ్ ఎంతనో వారి వాటా రూపంలో సంక్షేమ పథకాలు అమలు చేయండి అని చెప్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ సర్కార్ గత 10 సంవత్సరాలుగా దేశం మొత్తంలో 3,42,00,000 యొక్క ఇండ్లు కట్టి తాళం చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో గత సర్కార్ చేయలేదు. ఈ సర్కారాన్ని కనీసం ముందుకు రండి, మేము ఇవ్వనికి సిద్ధంగా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఈ రాష్ట్రానికి ఆదుకోవడానికి, పేద ప్రజలకు ఇంటి యజమాని చేయడానికి మోదీ సర్కార్ తయారుంది. ఈ సర్కార్ ముందుకొచ్చి మీ యొక్క కాంట్రిబ్యూషన్ ఎంత రాష్ట్ర ప్రభుత్వం ఉంది, బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ ఏమున్నది, మీరు విధి విధానాలు మీరు ముందర పెట్టండి. మా వైపు నుంచి మా పార్ట్ క్లియర్ ఉన్నది. ఐడెంటిఫై చేయండి లబ్ధిదారులకు, ఎవరు ఎలిజిబుల్, ఎవరు ఎన్ని ఎలిజిబుల్, మీరు అన్నీ కూడా తీసుకున్నారు కదా దరఖాస్తులు, లక్షల లక్షల దరఖాస్తులు వచ్చినాయి మీ దగ్గర.
దాని మీద సరి అయినటువంటి ఒక విధానాలు మీ వద్ద లేవు. దానికి ఉదాహరణే ఆ యొక్క బేగంపేట బ్రిడ్జ్ మీద, బాలనగర్ బ్రిడ్జ్ మీద కుప్పలు కుప్పలుగా అప్లికేషన్ ఫార్మ్స్ అన్ని కూడా రోడ్ల మీద పడ్డాయి. How you are serious? 30 రూపాయలు 50 రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆ యొక్క పేద ప్రజలు దరఖాస్తు పెట్టుకున్నది గంగపాలు చేసేటువంటి ఒక పని కళ్ళ ముందర కనబడతా ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ సర్కార్కి నేను అడుగుతా ఉన్నాను, చెప్తా ఉన్నాను, వెంటనే ఏ ప్రోగ్రాం తీసుకున్నా సీరియస్గా తీసుకోండి. సీరియస్గా ఇంప్లిమెంటేషన్ మనసా వాచ కర్మణ ఉద్దేశంతోనే మీరు ఆ యొక్క అమలు కోసం ముందుకు రావాల్సిందిగా, మీరిచ్చే ప్రామిసెస్ 6 గ్యారంటీస్ ఏవైతే ఉన్నాయో ఇప్పటివరకు ఒకే ఒక్క గ్యారంటీ బస్ ఫ్రీ మాత్రమే చేస్తూ ఉన్నారు. కొత్త బస్సులు కొనట్లేదు, బస్సుల సంఖ్య తగ్గిస్తూ ఉన్నారు. పైపెచ్చు ప్రైవేట్ బస్సుల యజమానులకు మాకు మెయింటెనెన్స్ ఫుల్ ఆక్యుపెన్సీతో పోతున్నది, మెయింటెనెన్స్ ప్రాబ్లం అవుతా ఉన్నది, మాకు కిలోమీటర్కు 2-3 రూపాయలు పెంచమని చెప్పి మళ్ళీ వాళ్ళు పైరవి చేస్తూ ఉన్నారు. వాళ్ళకు నష్టాలు ఉంటే పెంచని నేను కాదంటే, కానీ దాని భారం మళ్ళా కామన్ ప్రజల మీద వేస్తారు, మళ్ళీ మేల్ పర్సన్స్ మీద వేస్తారు. ఆ భారం పడకుండా మీ యొక్క ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేయండి. అలాగే ఇప్పటికే భారం మోపినటువంటి ఎక్సైజ్ ధరలు 12,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి 2014లో ఉన్నటువంటి ఎక్సైజ్ ధరలు, ట్యాక్సెస్ రిసీట్స్ ఈ సర్కార్ పోయేటప్పటికి 50,000 కోట్ల రూపాయలు. ఎందుకు పెరిగినాయి? ఆ క్వాలిటీ పెరిగిందా? మామూలు విస్కీ పోయి స్కాచ్ ఇస్తారా మీరు ఆ నిప్పులో? లేదే, అదే నీళ్ళే. కానీ రెవెన్యూ పెంచుకోవడానికై అబ్బరంగా పెంచేసి ధరలు పెంచేసి దాన్ని గత సర్కార్ కమిషన్ తీసుకున్నట్టు మాకు అందిన సమాచారం. అవి కూడా అబ్నార్మల్గా పెంచినటువంటి ఎక్సైజ్ ధరలు కూడా తగ్గించి మీరు నడపండి. ఈ యొక్క బెల్ట్ షాపులు బంద్ చేసినారు, సంతోషం. కానీ సేల్స్ ఎక్కువ ధరకు అమ్ముతున్నటువంటి ఒక ఎక్సైజ్ గతంలో పెంచినటువంటి ఒక అబ్నార్మల్ ధరలు తగ్గించాలి. అప్పుడు మీరు చూడండి రెవెన్యూ ఎంత తగ్గుతుంది మీకు. రెవెన్యూ పెంచుకోవడానికి ట్యాక్సెస్ పెంచే ఆలోచన, ఆ ట్యాక్సెస్ ద్వారా అమలు చేద్దామంటే పిండి కొద్దిగా రొట్టె ఉండాలి తప్ప పిండి తక్కువ ఎక్కువ మంది ఉంటే సాధ్యం కాదు. కాబట్టి కాంగ్రెస్ ఇప్పటికైనా సీరియస్గా స్టడీ చేయాల్సిందిగా కోరుతూ ఈ యొక్క గత ప్రభుత్వం యొక్క స్కీమ్లు ఏవైతే ఉన్నాయో అవి పెండింగ్లో ఉన్నాయి, మీరు అమలు చేస్తారా లేదా వాటి యొక్క దాని మీద కూడా జవాబు చెప్పాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
పార్టీ ఛార్జ్షీట్లో లేదండి, భారతీయ జనతా పార్టీ కాదు చెప్పింది. స్వయానా ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారి యొక్క విచారణలో వారి యొక్క పేరు అనేక సందర్భాల్లో వచ్చింది. అనేక మంది వారితో కలిసి ఈ వ్యాపారంలో ఇన్వాల్వ్ అయినట్టుగా వాళ్ళు చెప్పడం, ఆ యొక్క స్టేట్మెంట్ పేరు వచ్చింది కాబట్టి ఆవిడ్ని ఈడీ పిలిపిస్తా ఉన్నది. బీజేపీకి ఏం సంబంధం? డెఫినెట్గా ఎవరైతే దీంట్లో కల్ప్రిట్స్ ఉంటారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. వెదర్ కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, కవిత గారు కావచ్చు, ఎవరైనా కానీ యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నాం. ఇప్పటికి చెప్తా ఉన్నాం, ఉన్న వాళ్ళను యాక్షన్ తీసుకొని తీరాలి. అది చేస్తూ ఉన్నది. మేము చెప్పడం కాదు, మేము చెప్తే మోదీ గారు ఎక్కడ కూడా ఫలానా ఓవర్ నైట్ ఫలానా మనిషి అరెస్ట్ చేయమని, లేకుంటే నాకు దుష్మన్ బీజేపీకి సంబంధం లేని వ్యక్తి మాకు వ్యతిరేకంగా అరెస్ట్ చేయమని మేము చెప్పట్లేదు. ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో ఈ యొక్క కుట్రల్లో, ఈ యొక్క ఇల్లీగల్ యాక్టివిటీస్లో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. With due process of law, చట్ట ప్రకారంగా యాక్షన్ తీసుకోవాలి. ఇది ఇప్పటికీ అదే మాట మాట్లాడు.
రానున్న ఎన్నికల్లో
డెఫినెట్గా నేను గత 43-44 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా పనిచేస్తా ఉన్నాను. ఆర్మూర్లో, దాని తర్వాత ఆర్మూర్ డివిజన్లో, దాని తర్వాత జిల్లా మొత్తంలో ఈ యొక్క 43 సంవత్సరాలుగా వివిధ స్థాయిలో పనిచేస్తూ పార్టీ నిర్మాణం చేయడం జరిగింది. సో ఈసారి నేను పార్టీని కోరడం జరిగింది, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి పోటీ చేయడానికై. నిజమైనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు అవకాశం రావడం ద్వారా పార్టీ విస్తరణతో పాటు ప్రజా సమస్యలకు పరిష్కారం కోసం పార్టీ కార్యకర్త పనితీరు ఈ ప్రాంత ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కోరుతా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను. సో టికెట్ అడగడం తప్పు కాదు, అది నా రైట్, ఫండమెంటల్ రైట్. నాకు విశ్వాసం ఉన్నది పార్టీ ఈసారి 17 పార్లమెంట్ స్థానాల్లో నా కంటెన్షన్ నా ఒక్కరి కోసం కాదు, నా కంటెన్షన్ పార్టీకి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. 17 పార్లమెంట్ స్థానాలలో భారతీయ జనతా పార్టీ గత 20, 30, 40 సంవత్సరాలుగా పనిచేసినటువంటి కార్యకర్తలు అడిగేది 5-6 స్థానాలు మాత్రమే, 5-6లోనే ఉన్నారు. ఇద్దరు కిషన్ రెడ్డి గారు, సంజయ్ గారు పాత కార్యకర్తలు, వారిలాగా మేమున్నాం, మాలాగా ఇంకా 5-6 స్థానాల్లో మాత్రమే ఉన్నారు. ఈ యొక్క సిద్ధాంతం యథావిధిగా అమలు కావాలి. ఈ యొక్క పంచనిష్టలతో తయారైన కార్యకర్తల పనితీరుకి కొత్త వాళ్ళ పనితీరుకి తేడా ఉంటున్నది చూస్తున్నాం మనం. కాబట్టి ఈసారి పాత కార్యకర్తలు కూడా ఇచ్చి కొత్త పాత కలయిక, ఆ మేళవింపుతోనే పార్టీ నిర్మాణం, ప్రజా సంక్షేమం జరగాలని కోరుతా ఉన్నాను.
జిల్లాలో
2014లో, ఫర్ your kind information, 2014లో గెలిచినటువంటి 282 ఎంపీ బీజేపీ ఎంపీలలో 19లో వాళ్ళలో 99 మందికి టికెట్ కేటాయించలేదు, గుర్తుపెట్టుకోండి. 99 మంది. కొందరు వయోపరిమితి, ఏజ్ బార్ కారణంగా అద్వానీ గారు లాంటి వాళ్ళు, ఆరోగ్యం బాగలేక సుష్మా స్వరాజ్ గారు, లేకుండా రాజకీయాలు ఇంట్రెస్ట్ లేక ఉమాభారతి గారు, అట్లా కొందరు పోను 44 మందిని రెండు కన్నా అంత ఎక్కువ అవసరాలు గెలిచిన వాళ్ళకి డ్రాప్ చేయడం జరిగింది. అలాగే ఫస్ట్ టైం ఎంపీల్ని కేవలం 14లోనే గెలిచినటువంటి ఫస్ట్ టైం ఎంపీని 55 మందిని బీజేపీ పక్కన పెట్టడం జరిగింది. అంటే దాని అర్థమైంది, అనుకున్న స్థాయిలో వారి యొక్క పర్ఫార్మెన్స్ కొందరు లేవు, సిద్ధాంత రీత్యా పనిచేయడం లేదు, అనుశాసనాన్ని పాటించడం లేదని కొందరికి పార్టీ బాధ్యతలు ఇచ్చి ఉంటారు, కొందరికి ఆల్ టుగెదర్ 55 మందికి ఫస్ట్ టైం ఎంపీని కట్ చేయడం జరిగింది. సో ఈసారి కూడా సర్వే జరుపుతారు, ప్రజాభిప్రాయం తెలుసుకుంటారు, పత్రికల ద్వారా అభిప్రాయాలు తెలుసుకుంటారు, ఏ రకంగా ఎవరికి పర్ఫార్మెన్స్ ఉంటుంది, ఉంటే బాగుంటుంది. అందులో నాకు సంపూర్ణమైన విశ్వాసం. 4.5 దశాబ్దాలుగా ఒక్క కింది స్థాయి నుంచి పనిచేస్తూ నేను పార్టీ కోసం నిజాయితీగా పనిచేస్తూ వచ్చిన పార్టీ టికెట్ ఇస్తానే నేను ఆశిస్తా ఉన్నాను.